Thank you Lord Jesus. Thank you Father God. Thank you Lord Jesus. Thank you Master. Thank you Master. Thank you Jesus. మనం మరి ఒకసారి నేను చెప్తాను, నా వెనకాల చెప్పు, సరేనా? పరలోకముందున్న తండ్రి,
పరలోకముందున్న తండ్రి,
యేసు నామములో మీ సన్నిధానానికి వస్తున్నాను తండ్రి.
యేసు నామములో మీ సన్నిధానానికి వస్తున్నాను తండ్రి.
నా పాపములన్నీ క్షమించండి.
నా పాపములన్నీ క్షమించండి.
నేను నమ్ముతూ ఉన్నాను యేసయ్య, మీరు దేవుని కుమారుడని, ఈ లోకానికి నా కోసం వచ్చారని, నా పాపములన్నింటినీ మీ మీద వేసుకుని సిలువ ఎక్కారని, మీ అమూల్యమైన రక్తమంతటిని రక్తమంతటిని నా కొరకు కార్చారని, చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచారని నమ్ముతున్నాను.
నేను నమ్ముతున్నాను యేసయ్య దేవుని కుమారుని, ఈ లోకానికి నా కోసం వచ్చారని, నా పాపములన్నిటినీ మీ మీద వేసుకుని సిలువ ఎక్కారని, అమూల్యమైన రక్తాన్ని రక్తం అంతటిని నా కొరకు కార్చారని, చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచారని నమ్ముతున్నాను.
తండ్రి, నా పాపములన్నీ క్షమించండి.
తండ్రి, నా పాపములన్నీ క్షమించండి.
మీ యొక్క అమూల్యమైన రక్తము చేత నన్ను కడిగి పరిశుద్ధపరిచి నీతిమంతులు.
మీ అమూల్యమైన రక్తము చేత నన్ను కడిగి పరిశుద్ధపరిచి ప్రభువా, కృతజ్ఞతలు.
మీకు కృతజ్ఞతలు. నా హృదయాన్ని మీ కొరకు తెరుస్తున్నాను తండ్రి.
నా హృదయాన్ని మీ కొరకు తెరుస్తున్నాను తండ్రి.
నా హృదయంలోనికి రండి, నాకు రక్షకునిగా ఉండండి, నాకు ప్రభువుగా ఉండండి, నాకు దేవుడిగా ఉండండి.
నా హృదయంలోకి రండి. నాకు రక్షకుడిగా ఉండండి, నాకు ప్రభుగా ఉండండి, నాకు దేవుడిగా ఉండండి.
నన్ను మీ కుమారునిగా స్వీకరించండి.
నన్ను మీ కుమారుడిగా స్వీకరించండి.
నన్ను స్వీకరించినందుకు, ఈ కృపను నా మీద చూపించినందుకు కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ యేసుక్రీస్తు నామమున స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
స్వీకరించినందుకు, ఈ కృపను నా మీద చూపించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
అందరి చేతులు, అందరి చేతులు ఈ బిడ్డ వైపు చాపాలి. లహరహస్తి అందరబా. ఈ బిడ్డ ఈ ఈ బిడ్డ ద్వారా ఈ రోజు పరలోకంలో గొప్ప విందు జరగబోతా ఉంది. పండగ చేసుకోబోతున్నారు దేవదూతలందరూ దేవుడు కలిపి. Thank you Lord Jesus. సంఘం ఎదుట ప్రభువా, ఈ యొక్క విశ్వాసుల ఎదుట తండ్రి, ఈ బిడ్డ మిమ్మల్ని అంగీకరించి ఉన్నాడు ప్రభువా, మీ బిడ్డగా స్వీకరించమని అడుగుతున్నాడు ప్రభువా. యేసయ్య, ఎందరైతే మీ సన్నిధానానికి వస్తారో తండ్రి, వారెవ్వరిని మీరు తృణీకరించే దేవుడు కాదు. ఎందరైతే యేసు నామాన్ని అంగీకరిస్తారో వారు మీ బిడ్డలు అయ్యేటువంటి అధికారం మీరు ఇస్తానన్నారు. అధికారాన్ని మీరు బిడ్డకి ఇచ్చారు తండ్రి, కృతజ్ఞతలు. మేము బాప్తిస్మ కార్యక్రమంలో కూడా వెళ్తున్నాం ప్రభువా, అక్కడ కూడా మీరు సహాయం ఇచ్చేయండి. దేవా మీకు వందనాలు. ఈ బిడ్డని ఈ రోజు మీ రాజ్యంలో చేర్చుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం పరిశుద్ధాత్మ తండ్రి. దేవా మీకు.
తాకండి, తాకండి, తాకండి రాజా, తాకండి పరిశుద్ధుడా, తాకండి పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. Thank you Lord, thank you Lord Jesus. ప్రభువా, ఒక ఆత్మ మీ సన్నిధానానికి వస్తే పరలోకంలో పండుగ చేసుకుంటుంది ప్రభువా. ఆ కృప మీరు మాకు ఇచ్చిన కృతజ్ఞత ప్రార్థించే కృప నాకు ఇచ్చి కృతజ్ఞత కృతజ్ఞతలు. ఇంతకంటే మీకు మీరందరూ మీలో మీరు ప్రభువా, మీలో మేము, మాలో మీరు నిలిచి ఉన్న ఫలిస్తామన్నారు. ఇది ఒక ఫలము నా తండ్రి. ఈరోజు ఈ రాజ్యంలో చేర్చబడింది ప్రభువా. అట్టి కృప మా సంఘం అంతటికి మీరు ఇచ్చినందుకు కృతజ్ఞతలై కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. రాబోయే రోజుల సంఘము విస్తరింపబడిన గాక, విస్తరింపబడిన గాక. Thank you, thank you, thank you. బిడ్డలందరూ సంతోషంతో కలిసి ప్రభా నది దగ్గరికి వెళ్ళి ప్రభా మేమందరూ బాప్తిస్మ కార్యక్రమంలో పాల్గొనటానికి సహాయం చేయమని ఇంతవరకు బిడ్డలందరూ నేను ఓపికతో కూర్చున్నందుకు మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకోండి. మమ్మల్ని మీ కృపకు మీకు ఆప్తకు భద్రతకు అప్పగిస్తూ నాయన తన హృదయాన్ని మీకు ఇచ్చినటువంటి ఆ బిడ్డను ఏసు నామములో, ఏసు రక్తంలో, పరిశుద్ధాత్మ చేత కవర్ చేస్తూ యేసు క్రీస్తు నామమున స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఫిలిప్పు ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్లలోనికి దిగిరి. అంతటా ఫిలిప్పు అతనికి బాప్తిసమిచ్చెను. వారు నీళ్లలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను. నపుంసకుడు సంతోషించుచు తన త్రోవను వెళ్ళెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
నపుంసకుడు ఆయన ఆయన యొక్క రాజ్యం నుంచి యెరూషలేము పట్టణానికి వచ్చారు, వాక్యం వినడానికి వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఆయన వెళ్ళిపోతుంటే ఇదంతా ఎవరు చూశారు, ఎవరు గమనించారంటే పరిశుద్ధాత్మ దేవుడు గమనించారు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు గమనించి ఆ యొక్క యాజకుణ్ణి మరి ప్రేరేపించి, ఇదిగో నువ్వు ఆ రథం వెంట పరిగెట్టు. అతను ఒక గ్రంథాన్ని చదువుతున్నాడు, యెషయా గ్రంథాన్ని చదువుతున్నారు, ఆయనకు అర్థం కావట్లేదు. అర్థం చెప్పి వాణ్ణి బాప్తిసం ఇమ్మని ఆ పరిశుద్ధాత్మ దేవుడు యాజకుల్ని ప్రేరేపించారు. హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే వాక్యం విన్న తర్వాత అతను కనులు తెరవబడ్డాయి. నపుంసకుడు కనులు తెరవబడిన తర్వాత అతను అంటూ ఉన్నాడు కదా, ఇదిగో నీరు, ఇదిగో ఇంకా ఆటంకం ఏంటి మాకు బాప్తిసం ఇవ్వడానికి అని ఆయన ఆ నపుంసకుడు ఆ యాజకుడితో మాట్లాడినట్టు.
లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. అక్కడ ఎవరు ఉన్నారయ్యా అనంటే ఒకటి మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా ఎవరు ఉన్నారంటే యాజకుడు ఉన్నారు. మూడవదిగా ఎవరు ఉన్నారంటే నపుంసకుడు ఉన్నారు. హల్లెలూయా. ఈ రోజు మన మధ్యన ఎవరు ఉన్నారంటే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారు కాబట్టి ఈ వెంకటేష్ని ఒప్పింపజేసి తన పాపములన్నీ ఒప్పింపజేసి ఇంతవరకు తీసుకువచ్చారు. ఆయన నపవంసకుని ఆ యొక్క ఆ యొక్క బాప్తిసములోనికి ఏ విధంగా నడిపించారో దేవాంతి దేవుడు అదే విధముగా మన మధ్య ఉన్న యవనస్తుడైన వెంకటేష్ని దేవాంతి దేవుడు నడిపించడం జరిగింది. హల్లెలూయా. చూడండి, మనం జాగ్రత్తగా గమనించినట్లయితే అక్కడ ఈ యొక్క బాప్తిసము కార్యక్రమం అయిన తర్వాత మరి యాజకుడు వెళ్ళిపోయారు. ఎక్కడ ఉన్నారయ్యా అని అంటే అతను సంఘములో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనం బాప్తిసం తీసుకున్నామంటే సంఘములో ప్రతి ఆదివారం కనబడాలి. ప్రతి శుక్రవారము ఆయన వాక్యములోను ఆయన యొక్క ప్రార్థనలోను ఆ రొట్టె విరుచుట యందు కూడా మనము ఉంటే మనము బహుగా ఫలిస్తాం. అట్టి భాగ్యము అట్టి వాక్యము దేవాతి దేవుడు దీవించును గాక. ఆమేన్. మాట్లాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నారని నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను,
తండ్రి నిన్ను ఆ యొక్క పరలోకం నుంచి ఈ భూమి భూమి మీదకి పంపించిన ఆత్మను నువ్వు నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను,
రెండవదిగా తండ్రి అయిన తండ్రి యొక్క కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకమునకు వచ్చి నీ నా పాపముల కోసము రక్తము చిందించి చనిపోయి తిరిగి లేచాడని నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను,
అదే విధముగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీద సంచరిస్తూ ఉన్నారని, బాప్తిసము తీసుకున్న తర్వాత నీలోనికి వస్తారని, నిన్ను నడిపిస్తూ ఉన్నారని నమ్ముచున్నావా?
నమ్ముచున్నాను.
నీ పాపి విశ్వసించి బాప్తిసము పొందువాడు వారి పాపములు క్షమింపబడునుగాక అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆ అధికారాన్ని బట్టి ఈ బిడ్డ వెంకటేష్ ఈ రోజు నుంచి, ఈ క్షణము నుంచి Parishudha Devalayam అనే ఆ సంఘ సభ్యుడిగా చేర్చబడుతూ ఉన్నాడు. హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో నీకు బాప్తిసము ఇవ్వడము జరుగుతుంది. దేవాది దేవుని సంఘములో సహవాసములోను రొట్టె విరుచుట ఎందును నువ్వు స్థిరముగా ఉండాలి. ఉంటావా? మరి సంఘం ఎదురకుండా, అదేవిధంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఎదురకుండా తన పాపములు ఒప్పుకుంటానని, సంఘములో నేను ప్రతి నాటబడిన ఒక వృక్షం వలె ఉంటాడని వాగ్దానం ఇచ్చాడు. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డకు బాప్తిసం ఇవ్వడం జరుగుతుంది.